పద్మావతి ప్రియ గోవింద పూజ టీంకి అందరికీ ధన్యవాదాలు ఇక్కడికి వచ్చినందుకు. ఈరోజు పారాయణం చాలా అద్భుతంగా జరిగింది. సీత వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్క దేవుణ్ణి తలుచుకొని అన్ని పారాయణాలు చేశాము. అలాగే సీత ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా కళగా అందరూ చాలా ఎక్కువ మంది వచ్చినందుకు, అందరినీ చూసినందుకు మాకు సంతోషంగా ఉంది. ఇలాగే ఈ పద్మావతి ప్రియ గోవింద పూజ టీం అనేది ప్రతి నెల రెండు రెండు పూజ గ్రూపులతో సస్యశ్యామలంగా నిత్య నిర్మలంగా ఉండాలని, చక్కగా పారాయణాలు అందరూ జరుపుకొని అందరూ సర్వేజన సుఖినో భవంతుగా ఉండాలని కోరుకుంటూ పద్మావతి ప్రియ గోవింద అందరికీ.
నెల్లూరు తిప్పరాజు వారి వీధిలోని రఘు గారు వారి ధర్మపత్ని సీతా గారి ఇంట్లో సర్వేజన సుఖినోభవంతు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కన్నుల పండుగ పారాయణాన్ని జరిపించారు. ఈ కార్యక్రమము శ్రీ పద్మావతి ప్రియా గోవింద పూజా టీం ఆధ్వర్యంలో నిర్వహించారు. టీం సభ్యులు గుండ్లపల్లి పద్మప్రియ గారు మాట్లాడుతూ ప్రతి నెల 2 సార్లు ఈ పారాయణాలు జరుపుతామని, దైవనామ స్మరణలు చేస్తుంటే శుభం కలుగుతుందని మా టీం సభ్యులు కలిసి లలిత, విష్ణు సహస్రనామం, కనకధార అన్ని పారాయణాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమం బాగా జరుపుకుంటున్నందుకు టీం సభ్యులు సహకరిస్తున్నందుకు వారికి కృతజ్ఞతలను తెలిపారు. ఈ పూజా కార్యక్రమానికి టీం సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొని పూజలను నిర్వహించి తీర్థప్రసాదాలను స్వీకరించి పునీతులయ్యారు.
శ్రీనివాస అండి, అందరికీ నమస్కారం. నా పేరు గుండ్లపల్లి పద్మప్రియ. ఈ రోజు మేము రఘు గారు అలాగే సీత గారింటికి పారాయణం చేద్దామని వచ్చాము. తిప్పరాజు వారి వీధి రాయాజీ వీధిలో ఉంది వీళ్ళ హౌస్. వీళ్ళ ఇంట్లో పారాయణం 6 నుంచి 9 వరకు చేస్తూనే ఉన్నాము. ఈ పారాయణం ఎందుకంటే కరోనా వచ్చిన దగ్గర నుంచి అసలు లేడీస్ అందరం కలవడం చేయడం పారాయణాలు అనేవి జరగకుండా ఉన్నాయి. ఆ టైం నుంచి మేము ఏమనుకున్నాం అంటే ఇలా ప్రతి నెల 2 సార్లు కలుస్తూ ఉంటే దైవనామ స్మరణ చేస్తూ ఉంటే అందరికీ చాలా మంచి జరుగుతుంది, శుభం కలుగుతుంది అని చెప్పి మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక 40 మెంబర్స్ ఒక గ్రూపుగా ఏర్పడి మేమందరం ప్రతి ఇంట్లో చక్కగా దేవుడికి అలంకారం చేసుకొని 1-2 నైవేద్యాలతో దేవుడికి సమర్పించి మేము లలిత విష్ణు సహస్రనామం, మణిద్వీప వర్ణన, కనకధార అలా అన్ని పారాయణాలు చేస్తూ ఉన్నామండి. ఇది సర్వేజన సుఖినో భవంతు అనే దాని మీద మేము చేస్తూ ఉన్నాము. అలాగే వారితో పాటు మేము మా కుటుంబం అంతా చల్లగా ఉండాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తూలతూగాలని అందరం ఫ్రెండ్స్ అనుకొని ఈ గ్రూప్ అనగానే 1కి 40 మంది ఏకదాటిగా వచ్చేసారు. ఇంకా అడుగుతూనే ఉన్నారు జాయిన్ అవుతామని, కానీ ఇళ్లల్లో కుదరదు కాబట్టి మేము ఇలా పారాయణం చేసుకుంటున్నాం. ఇళ్లల్లో కుదరని వాళ్ళు టెంపుల్లో కూడా నిర్వహిస్తున్నారండి. చాలా బాగా జరుగుతుంది.
ఇంత చక్కగా జరుగుతున్నందుకు మా ఫ్రెండ్స్ అందరికీ నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
పరమం యో మహత్తేజ పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం.
పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం.
వెంకటేశ్వరుని వేడుకొందామా, వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, పుట్టుగొడ్రాళ్లకు బిడ్డలిచే గోవిందుడే, పుట్టుగొడ్రాళ్లకు బిడ్డలిచే గోవిందుడే. వేడుకొందామా, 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఎలమి కోరిన వరాలిచే దేవుడే, ఎలమి కోరిన వరాలిచే దేవుడే, వాడు అలమేల్మంగ, వాడు అలమేల్మంగ, వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే, వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే.
రాజ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ.
సత్య ఋషీశ్వర దుహితానందన బాపనాయనుత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ.
సవితృకాటక చయన పుణ్య ఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమసింహరాశి
ఇన్ని రాసులయునికి ఇంతి చెలువపు రాశి కన్యనీ రాశి కూటమి కలిగిన రాశి చిన్ని మకరాంతముపై ఎదచేడకు మకర రాశి కన్నె ప్రాయపు సతికి కన్నె రాశి వనయ రాశి తిన్నని వాడి గోళ్ళ సతికి వృశ్చిక రాశి ఇన్ని రాసులయునికి ఇంతి చెలువపు
జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ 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 జానకి
జై బోలో హనుమాన్ కి.
మన సీతమ్మకి
జై.
Ma Culture ప్రేక్షకులకి మరింత సమాచారం కోసం మీరు తప్పక మా కల్చర్ని చూస్తుండండి. Thank you.